అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఈరోజు మనం కారం ఎగ్ దోశను రెడీ చేసుకుందామండి. దోశ అంటేనే అందరూ ఇష్టపడతారు కదండి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కారం ఎగ్ దోశను ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఎంతో స్పైసీగా ఉండే ఈ దోశను రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఒక గ్లాసు మినపగుళ్ళను, ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండున్నర గ్లాసుల రైస్ని, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకొని శుభ్రంగా త్రీ టైమ్స్ క్లీన్ చేసుకుని వాటర్ని వేసుకొని త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. దోశలకి రేషన్ రైస్ తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉడికించిన రైస్ని కొంచెం వేసుకుని మనం నానబెట్టుకున్న మినపగుళ్ళు రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దోశల పిండి మిక్సీలో ఆడేటప్పుడు ముందుగా మిక్సీ జార్లో వాటర్ని యాడ్ చేసుకోవడం వలన మిక్సీ జార్ యొక్క బ్లేడ్ పాడవకుండా ఉంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో తీసుకుని ఓవర్ నైట్ పులువు పెట్టుకోవాలి. దోశల్లోనికి కారాన్ని ముందుగా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో ఆరేడు ఎండుమిర్చిని, కొద్దిగా చింతపండుని, నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మను వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మనం దోశల పైన వేసుకోవడానికి రాయలసీమ స్పెషల్ కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశలను రెడీ చేసుకుందాం. కొద్దిగా పిండిని తీసుకుని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దోశల ప్యాటర్న్ వచ్చేలాగా పిండిని కలుపుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశలను వేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెన్నర పిండి వేసుకుని పలచగా దోశను వేసుకుందాం. దోశ సగం కాలిన తర్వాత మాత్రమే మనం చేసుకున్న కారాన్ని అప్లై చేసుకోవాలండి. దోశ ఇలా కొంచెం కాలిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని అప్లై చేసుకుందాం. కారం పూర్తిగా అప్లై చేసిన తర్వాత ఇందులో ఒక ఎగ్గను కొట్టుకుని ఎగ్గను కూడా దోశ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్తో కలుపుకుందాం.
దోశకి ఆయిల్ని అప్లై చేసుకుని ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని రెండో వైపును కూడా కాల్చుకోవాలి. దోశను రెండో వైపుకు తిప్పుకున్న తర్వాత మరలా మనం ఆయిల్ని అప్లై చేసుకుని రెండో వైపు బాగా కాల్చుకుని దోశను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళకి ఈ దోశలు చాలా బాగా నచ్చుతాయండి. ఎంతో స్పైసీ అయినా మన రాయలసీమ ఎగ్ దోశ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. అదేవిధంగా మిగతా పిండితో కూడా దోశలు వేసుకుందామండి. కారం ఎగ్ దోశ మంచి స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ, ఎంతో స్పైసీగా ఉండే మన కారం ఎగ్ దోశ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.